ముక్కోటి దేవతల అనుగ్రహంతో జనవరి నెల చివరి వారంలో మీనరాశి వారికి అదృష్టయోగం జరగబోయే మార్పులు ఇవే. ముక్కోటి దేవతల అనుగ్రహంతో జనవరి నెల చివరిలో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి జీవితంలో అదృష్టం అనేది ఏ విధంగా పట్టబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు స్థానాభిలాషను కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో వీరి బంధువులను కూడా కలిగి ఉంటారు. వారి యొక్క సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్నా సరే బాధ్యతలు అధికంగా ఉంటాయి. విద్యారంగంలో సాధన ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. మీనరాశి వారికి కళ, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యముగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. బంధువర్గము తండ్రిని మోసగించి నష్టపరిచే అవకాశాలు వీరి జీవితంలో ఉన్నాయి. మీనరాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంతవారు, బంధువర్గము లేక కులానికి చెందిన ఒక వ్యక్తి వలన అనేక సమస్యలను కూడా వీరు ఎదుర్కొంటారు. వీరు మనుషుల మనోభావాలను కూడా సులభంగా చదవగలుగుతారు. మీనరాశి వారికి సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న వారి కల కూడా నెరవేరుతుంది. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే కనిపిస్తున్నాయి. అసలు మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతోంది, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటి, వీరికి ఏ విధంగా కలిసి రాబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశివారు ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరును అధికారులు మెచ్చుకుంటారు. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయండి. బంధువులతో అనుకూలంగా ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి ఫలితాలు కూడా మీరు పొందుతారు. శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు ఉంటుంది. ఉత్సాహంగా పనిచేయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి ఫలితాలు కూడా వస్తాయి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేస్తారు. మీకు అప్పగించిన బాధ్యతలను సమర్థ్యంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. పెద్దల ఆశీర్వచనాలు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాయి. ఇష్టదైవారాధన శక్తిని కలిగిస్తుంది.
అంతేకాదండి, మీనరాశి వారికి 2024 సంవత్సరం జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా గురుబలము కారణం చేత కలిసి వస్తుంది. అయినప్పటికీ మీనరాశి వారికి జన్మరాశిలో కేతువు, కళత్రంలో రాహువు ప్రభావం చేత ప్రతి పని అందు కూడా చికాకులు, వాదనలు, సమస్యలు ఇబ్బంది పెట్టును. మీనరాశి వారికి సంవత్సరం ఏలినాటి శని ప్రభావం చేత, అందులోనూ శని వ్యయస్థానంలో ఉండడం చేత ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. జనవరి నుండి ఏప్రిల్ వరకు తృతీయంలో గురుని అనుకూలత కారణంగా మీనరాశి వారికి 2024 సంవత్సరం కొంత అనుకూల పరిస్థితులు, ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. మే నుండి డిసెంబర్ వరకు తృతీయంలో గురుడి ప్రతికూల ప్రభావం చేత మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బంది పెడతాయని మన జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారికి ప్రేమ జీవితం వంటి విషయాల్లో ప్రతికూల ఫలితాలు వస్తాయి, అధికంగా కనిపిస్తున్నాయండి. జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు కలుగు సూచనలే అధికంగా ఉన్నాయి. జన్మకేతు ప్రభావం చేత ఈ సంవత్సరం ప్రేమించిన వారి నుండి మానసిక ఒత్తిళ్లను కలిగి ఉంటారు. మీనరాశి వారికి 2024 సంవత్సరం ప్రేమలకు సంబంధించిన విషయాల్లో తర్క వితర్కాలకు, వాదనలకు కూడా చాలా దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాన్ని మనసులోకి తీసుకోవడం, ప్రతి విషయానికి అతిగా ఆలోచించడం, స్పందించడం వంటి విషయాలకు దూరంగా ఉండాలని సూచన. 2024 సంవత్సరం మీనరాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు అయితే అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారు అప్పులు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దు అని సూచన. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఈ సంవత్సరం రావాల్సిన ధనం సమయానికి చేతికి అందకపోవడం, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి కొంత ఇబ్బంది పెట్టే సూచనలు కూడా ఉన్నాయి. వ్యాపారస్తులకు ఆర్థిక పరంగా ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా లేదు. షేర్ మార్కెట్ వంటి రంగాలలో నష్టాలు కలుగును. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలని సూచన. 2024 సంవత్సరం మీనరాశి వారికి కెరియర్ పరంగా 2024 సంవత్సరం మధ్యస్థంగా ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించినప్పటికీ ఆర్థిక పరంగా ఆశించిన స్థాయి ఫలితాలు అయితే కలగవు. ఉద్యోగస్తులకు పని ఒత్తిళ్లు కూడా బాగా పెరుగుతున్నాయి. జన్మకేతువు ప్రభావం వలన ఆవేశపూరిత నిర్ణయాల వలన నష్టపోయేటటువంటి స్థితి ఏర్పడుతుంది. మీనరాశి వారికి 2024 సంవత్సరంలో ప్రథమార్థం కెరియర్ పరంగా అనుకూలంగాను, ద్వితీయార్థం మధ్యస్థంగాను గోచరిస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అంతగా అనుకూలంగా అయితే లేదు. మీ మానసిక సమస్యలు, ఒత్తిళ్లు కూడా మీనరాశి వారిని ఇబ్బంది పెట్టును. అతిగా ఆలోచించడం, ఆవేశపడడం వంటి విషయాలకు మీనరాశి వారు ఈ సంవత్సరం దూరంగా ఉండాలని సూచన. ఏలినాటి శని ప్రభావం చేత, జన్మకేతువు ప్రభావం చేత ఆరోగ్య సంబంధిత విషయాల్లో మీనరాశి వారు జాగ్రత్త వహించడం మంచిది. ఈ రాశివారు మే నుండి డిసెంబర్ మధ్య సమయం ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి శ్రద్ధ వహించాలని సూచన ఉంది. ఈ రాశి జాతకులు 2024 సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక ఏలినాటి శని దోష నివారణ కోసం నవగ్రహ ఆలయాల్లోనూ శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. ప్రతి శనివారం దశరథ ప్రోక్త శని స్తోత్రం, నవగ్రహ పీడాహర స్తోత్రాలను పఠించండి. గురువారం రోజున గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయి.
చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి తెలుసుకుందాం. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం వరకు కూడా ప్రభావం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా నలుపుగా ఉండడం వలన చాలామంది వీరికి దూరంగా ఉంటారు. అయితే వీరి మనస్తత్వం అందుకు విరుద్ధం. ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుపోయే ఆలోచన వీరికి ఎప్పుడూ కూడా ఉంటుందండి. మీనరాశి వారు ఆర్థికంగా చాలా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో కూడా తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టిని పెట్టారు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి కూడా దారితీయవచ్చు. మీనరాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయాజాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం కల మీనరాశికి చెందిన వారికి మీనరాశికి చెందిన వారితోనే పరిచయం ఏర్పరచుకోవడం చాలా తేలిక. అయితే వారు కాస్తంత పిరికివారు కావడంతో మీ నుండి కొంత సహాయం వారికి అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ కూడా అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటారు. ఈ రాశికి చెందిన వారు కథలు, రచనలు చేయడాన్ని ఒక హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు వీరికి మెండుగా ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థాయికి వీరు వెళ్ళగలుగుతారు. వీరు మొదటి నుండి కూడా కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి అడుగులేయాలి. దీని కారణంగా వీరికి ఆర్థికంగా చాలా లాభాలు అనేవి కురిపిస్తాయి. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసినట్లయితే వారు మీనరాశికి చెందిన వారిని మీరు ఇట్టే పసిగట్టేస్తారు. ఆధ్యాత్మిక మార్గం పైన ఇష్టతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కల్లాకపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.